దేశానికి అత్యంత రక్షక దళం ఏదైనా ఉందంటే అది పార్లమెంటే లోక్సభ రాజ్యసభ చాలా అత్యున్నత ఇక దేశాన్ని పరిపాలించేది పాలసీ మ్యాటర్ మొత్తం కూడా అక్కడే ఇష్టపడుతుంది పార్లమెంట్ సభ్యులు అక్కడే ఉంటారు దానికి రక్షణ లేకుండా పోయింది చివరికి గ్యాలరీస్ అందుకు పోతారు పార్లమెంట్లో ఎంటర్ కావాలంటే పార్లమెంట్ కాకుండా వాళ్ళు కూడా ఐదు ఆరు అంచనాల్లో అంచనాల వారీగా తనిఖీలు ఉంటాయి తర్వాత పార్లమెంట్ సభ్యుడు దానికి పాస్ ఇవ్వాలి పార్లమెంట్ సభ్యులకి పాస్ తీసుకొని ఐదారు స్టేజ్లో తనిఖీ చేసిన తర్వాత ఆ లోపలికి వెళ్తాడు అటు పోయి గ్యాలరీ నుంచి గ్యాస్ బాంబుని వదులుతాడు దీన్ని బట్టి ఏంటంటే బాంబు దీనికి గుడి వేసి ఉండొచ్చు కదా భగత్ సింగ్ బాంబులు వేశాడు అన్నాడు కానీ ప్రజలకు సంబంధం నష్టం లేకుండా కానీ వీడు తప్పేస కదా వీళ్ళు కానీ దీన్ని బట్టి ఈ కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్ట్రీ మొత్తం తలదించుకోవాలా వాళ్ళ అవమానం జరిగింది రక్షణ చేయలేకపోయారు బయట ప్రత్యర్థులు మాత్రం బ్రహ్మాండంగా వలేసి పట్టుకుని జైల్లో పెడతారే మీరు పార్లమెంట్ కాపాడలేకుండా పోయారే నైతిక బాధ్యత వచ్చి మీరు రాజీనామా చేయరా మీరు ఎందుకు పనికి పార్లమెంట్ కాపాడన దేశాన్ని కాపాడతారు మీరు ఏం కాపాడలేరు ఇదంత దురదృష్టకరం తక్షణం భారతదేశ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం డిమాండ్ చేస్తున్నాం